అధ్యాయం ఏడు. ఆ పిల్లవాడి మొదటి అక్షరం గురించి జక్కయ్య ఇలాంటి గొప్ప మాటలు మరియు ఉపమానాలు విన్నప్పుడు తన వాదన మరియు బోధన ఏమిటో అతనికి అర్థం కాలేదు. మరియు అతను అక్కడ ఉన్నవారితో ఇలా అన్నాడు, ఓహూ, నేను ఈ బిడ్డను తీసుకున్నందుకు నేను బాధపడుతున్నాను మరియు నా గురించి నేను సిగ్గుపడుతున్నాను. కాబట్టి సోదర యోసేపు, అతన్ని తీసుకోండి. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. అతని చూపును లేదా అతని ప్రత్యక్ష మాటలను నేను భరించలేకపోతున్నాను. ఈ బిడ్డ భూమి నుండి పుట్టలేదు. అతను అగ్నిని కూడా అణిచివేయగలడు. బహుశా అతను ప్రపంచం సృష్టించబడటానికి ముందే జన్మించి ఉండవచ్చు. ఏ గర్భం అతన్ని మోసుకెళ్ళిందో, ఏ తల్లి అతన్ని పెంచిందో నాకు తెలియదు. ఓహో స్నేహితులారా, నేను నా మనస్సును కోల్పోయాను. నేను నన్ను మోసం చేసుకున్నాను మరియు ఊహించలేనంతగా బాధపడుతున్నాను. నేను ఒక విద్యార్థిని కలిగి ఉండటానికి కష్టపడ్డాను మరియు నాకు ఒక గురువు ఉన్నాడని నేను కనుగొన్నాను. సోదరులారా, అవమానాన్ని పరిగణించండి. అనుభవజ్ఞుడైన నాయకుడు ఒక బిడ్డచే జయించబడ్డాడు మరియు ఈ బిడ్డ కారణంగా నేను నిరుత్సాహపడి చనిపోవాల్సి రావచ్చు. ఎందుకంటే ఈ గంటలో నేను అతని కంటిలోకి చూడలేకపోతున్నాను. అందరూ నన్ను ఒక బిడ్డ జయించాడని చెప్పినప్పుడు నేను ఏమి చెప్పగలను మరియు ఇంకా ఏమి చెప్పగలను? మొదటి అక్షరంలోని పంక్తుల గురించి అతను ఇప్పటికే నాకు చెప్పిన దానికంటే ఏమి చెబుతాడో నాకు తెలియదు. కాబట్టి నేను నిన్ను వేడుకుంటున్నాను, సోదరుడు యోసేపు, అతన్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. నేను అతన్ని దేవుడు లేదా దేవదూత లేదా మరేదైనా పిలవాలా అని నాకు తెలియదు. అధ్యాయం ఎనిమిది. యూదులు జక్కయ్యకు సలహా ఇస్తుండగా ఆ పిల్లవాడు గొప్పగా నవ్వి, ఇప్పుడు ఫలించని వారు ఫలించుదురు, గ్రుడ్డివారు చూతురు, చెవిటివారు హృదయమును గ్రహించుదురు. నన్ను మీ యొద్దకు పంపినవాడు నాకు ఆజ్ఞాపించినట్లుగా క్రింద ఉన్న వారిని రక్షించి ఉన్నతమైన వాటి కొరకు పిలుచుటకై పైనుండి ఇక్కడ ఉన్నాను అని అన్నాడు. ఆ పిల్లవాడు తన ప్రసంగాన్ని పూర్తి చేయగానే అతని శాపానికి గురైన వారు వెంటనే రక్షించబడ్డారు. కానీ అప్పటి నుండి వారు అతని కోప అతనికి కోపం తెప్పించడానికి ధైర్యం చేయలేదు, ఎందుకంటే వారు శపించబడటం లేదా వికలాంగులు కావడం ఇష్టం లేదు. అధ్యాయం తొమ్మిది. కొన్ని రోజులు గడిచిన తర్వాత యెహోషువ ఒక ఇంటి పైకప్పు మీద ఉన్నాడు. ఆయనతో ఆడుకుంటున్న పిల్లలలో ఒకరు పైకప్పు మీద నుండి పడి చనిపోయారు. మరియు ఇతర పిల్లలు చూసినప్పుడు వారు పారిపోయారు. మరియు యెషువ ఒంటరిగా నిలిచి ఉన్నాడు. చనిపోయిన వాని తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారు యెషువను సమస్యకర్త, నీవు వానిని పడవేసితివి అని నిందించారు. కానీ యెషువ, నేను అతన్ని కింద పడవేయలేదు, బదులుగా అతను కింద పడిపోయాడు. అతను జాగ్రత్తగా వ్యవహరించినప్పుడు అతను పైకప్పు నుండి దూకి చనిపోయాడు అని జవాబిచ్చాడు. యెషువా పైకప్పు మీద నుండి దూకి ఆ బాలుడి శవం దగ్గర నిలబడి బిగ్గరగా అరిచాడు, జెనో, అదే అతని పేరు, లేచి నాతో మాట్లాడు, నేను నిన్ను పడవేశానా? వెంటనే లేచి, లేదు ప్రభు, నీవు నన్ను కింద పడవేయలేదు, కానీ నువ్వు నన్ను పైకి లేపావు అని అన్నాడు. వారు దానిని చూచి ఆశ్చర్యపోయారు. ఆ శిశువు తల్లిదండ్రులు జరిగిన ఆ సూచనను బట్టి దేవుణ్ణి మహిమపరిచి యెషువను ఆరాధించిరి. అధ్యాయం పది. కొద్ది రోజుల తర్వాత ఒక యువకుడు పొరుగున కట్టెలు చీల్చుతున్నప్పుడు అతని గొడ్డలి పడి అతని పాదం అడుగున భాగాన్ని తెగిపోయింది. అది రక్తరహితంగా మారడంతో అతను చనిపోతున్నాడు. అప్పుడు ఒక పెద్ద కోలాహలం మరియు ఒక జనసమూహం ఏర్పడింది. మరియు బాల యెషువా అక్కడికి పరిగెత్తాడు మరియు జనసమూహం గుండా బలవంతంగా వెళ్ళి వెళ్ళి ఆ యువకుడి గాయపడిన కాలును పట్టుకున్నాడు. వెంటనే అది నయమైంది. తర్వాత అతను ఆ యువకుడితో, ఇప్పుడు లేచి కట్టెలు నరికి నన్ను గుర్తుంచుకో అన్నాడు. జనం జనసమూహం జరిగినది చూసి, నిజంగా ఏలోహిం యాహ్వే ఆత్మ ఈ బిడ్డలో నివసిస్తుంది అని చెప్పి ఆ బిడ్డను ఆరాధించారు. అధ్యాయం పదకొండు. యెషువకు ఆరు సంవత్సరాల వయసులో ఆయన తల్లి ఆయనను పంపి నీళ్లు తోడి ఇంట్లోకి తీసుకెళ్ళింది. కానీ ఆయన పొరపాటున జనసమూహంలో నీళ్లు వదిలాడు. కూలిపోవడంతో నీటి కుండ పగిలిపోయింది. కానీ ఆయన చుట్టూ వేసిన అంగిని విప్పి దాన్ని నీళ్లతో నింపి తన తల్లి దగ్గరకు తీసుకెళ్లాడు. అతని తల్లి అతను చేసిన సూచకక్రియను చూసినప్పుడు ఆమె అతన్ని ముద్దు పెట్టుకుంది మరియు అతను చేయడం చూసిన మర్మమైన పనులను తన హృదయంలో దాచుకుంది. అధ్యాయం పన్నెండు. మళ్ళీ విత్తే కాలంలో ఆ పిల్లవాడు తన తండ్రితో కలిసి వారి పొలంలో ధాన్యం విత్తడానికి వెళ్ళాడు. మరియు అతని తండ్రి విత్తుతుండగా బాల యెషువా కూడా ఒక కొలత ధాన్యం విత్తాడు. మరియు అతను కోసి దానిని నూర్పిడి చేసిన తర్వాత అది నూరు కొలతలు పండింది. మరియు గ్రామంలోని పేదలందరినీ కళ్ళానికి పిలిచి వారికి ఉచితంగా ధాన్యం ఇచ్చాడు. మరియు యోసేపు మిగిలిన ధాన్యాన్ని తీసుకెళ్లాడు. యెషువా ఎనిమిది సంవత్సరాలు అతను ఈ గుర్తు చేసినప్పుడు. అధ్యాయం పదమూడు. అతని తండ్రి వడ్రంగి కాబట్టి ఆ కాలంలో అతను నాగలి మరియు కాడి తయారు చేసేవాడు. అతనికి ఒక ధనవంతుడి నుండి మంచం కోసం ఆర్డర్ ఇవ్వబడింది. కానీ అడ్డగీత అని పిలువబడే ఒక బోర్డు మరొక దానికంటే చిన్నది. మరియు యోసేపు ఏమి చేయాలో తెలియకపోవడంతో బాల యెషువా తన తండ్రి యోసేపుతో రెండు చెక్క ముక్కలను క్రిందికి ఉంచి చివరలను వరుసలో పెట్ట పెట్టు అని అన్నాడు. యోసేపు ఆ పిల్లవాడు చెప్పినట్లుగానే చేశాడు. తర్వాత యెషువా మరొక చివర నిలబడి చిన్న చెక్క ముక్కను పట్టుకుని దానిని సాగదీసి మరొక దానితో సమానంగా చేశాడు. అతని తండ్రి యోసేపు దానిని చూచి ఆశ్చర్యపడి ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దు పెట్టుకుని, ఎలోహిం నాకు ఈ బిడ్డను ఇచ్చినందుకు నేను ధన్యుడను అని అన్నాడు. అధ్యాయం పద్నాలుగు. యోసేపు ఆ పిల్లవాడి ఇష్టాన్ని, వయస్సును, అతని మనసు మనసు కూడా సిద్ధంగా ఉందని చూసినప్పుడు మళ్ళీ అతనికి అక్షరాలకు అలవాటు పడాలని కోరుకున్నాడు. కాబట్టి అతన్ని తీసుకెళ్లి మరొక గురువుకు అప్పగించాడు. గురువు యోసేపుతో, ముందు నేను అతనికి గ్రీకు, తర్వాత హిబ్రూ నేర్పిస్తాను అని అన్నాడు. ఎందుకంటే ఆ పిల్లవాడి మునుపటి ప్రయత్నం గురించి గురువుకు తెలుసు మరియు భయపడ్డాడు. అయినప్పటికీ అక్షరాలు రాసిన తర్వాత అతను అతనికి సమాధానం చెప్పకపోయినా చాలా గంటలు ఆ బాలుడికి బోధించాడు. అప్పుడు యేషువా అతనితో, నువ్వు నిజంగా బోధకుడివి అయితే నీవు అక్షరాలు అంత బాగా తెలిస్తే ఆల్ఫా యొక్క అర్థం చెప్పు, నేను నీకు బీటా యొక్క అర్థం చెప్తాను అని అన్నాడు. అతను నిరాశ చెందుతుండగా గురువు అతని తలపై కొట్టాడు. అప్పుడు యెషువా కోపగించి అతన్ని శపించాడు. వెంటనే అతను మూర్ఛపోయి అతని ముఖం మీద పడిపోయాడు. అప్పుడు యెషువా యోసేపు ఇంటికి తిరిగి వెళ్ళాడు. కానీ యోసేపు బాధపడ్డాడు. అతను ఆ బాలుడి తల్లితో, అతన్ని తలుపు నుండి బయటకు రానివ్వకండి, ఎందుకంటే అతనికి కోపం తెప్పించేవారు చనిపోతారు అని ఆదేశించాడు. అధ్యాయం పదిహేను. కొంత సమయం గడిచిన తర్వాత మళ్ళీ మరొక ఉపాధ్యాయుడు, జోసెఫ్ సన్నిహితుడు, అతనితో, ఆ పిల్లవాడిని నా తరగతి గదిలోకి పంపు, బహుశా ముఖస్థుతితో నేను అతనికి అక్షరాలు నేర్పించగలను అని అన్నాడు. మరి యోసేపు అతనితో, నీకు ఖచ్చితంగా తెలిస్తే సోదరుడు అతన్ని నీతో తీసుకెళ్ళు అని అన్నాడు. మరియు అతను చాలా భయం మరియు ఆందోళనతో అతన్ని తీసుకెళ్ళినప్పటికీ ఆ పిల్లవాడు సంతోషంగా వెళ్ళాడు. మరియు ధైర్యంగా తరగతి గదిలోకి వచ్చి డెస్క్ మీద పడి ఉన్న ఒక పుస్తకాన్ని చూసి దానిని తీసుకుని దానిలోని అక్షరాలను చదివాడు. అతను నోరు తెరిచి పరిశుద్ధాత్మలో మాట్లాడాడు మరియు అక్కడ నిలబడి ఉన్నవారికి ధర్మశాస్త్రాన్ని బోధించాడు. ఒక పెద్ద జనసమూహం వచ్చి చుట్టూ నిలబడి ఆయన మాట విన్నారు. ఆయన బోధ యొక్క సంపూర్ణతను మరియు సంపూర్ణతను ఆయన ప్రసంగ సంసిద్ధతను చూసి వారు ఆశ్చర్యపోయి, ఇతను ఇలాంటి మాటలు చెప్పే బాలుడు అని చెప్పుకున్నారు. ఏమి జరుగుతుందో విన్న జోసెఫ్ భయపడి తరగతి గదికి పరిగెత్తుకుంటూ ఈ గురువు అతనికి అలవాటు లేదు అని అనుకున్నాడు. అయితే గురువు జోసెఫ్తో, సోదరుడు, నేను ఆ బిడ్డను విద్యార్థిగా స్వీకరించానని మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కానీ అతను దయ మరియు జ్ఞానంతో నిండి ఉన్నాడు. కాబట్టి సోదరా, అతన్ని మీ ఇంటికి తీసుకెళ్ళమని నేను నిన్ను అడుగుతున్నాను అని అన్నాడు. ఆ పిల్లవాడు ఈ మాటలు విన్నప్పుడు వెంటనే అతని వైపు నవ్వి, నువ్వు సరిగ్గా మాట్లాడి సాక్ష్యమిచ్చావు కాబట్టి గాయపడినవాడు నీకోసమే స్వస్థత పొందుతాడు అని అన్నాడు. వెంటనే ఇతర గురువు స్వస్థత పొందాడు. తర్వాత యోసేపు పిల్లవాడిని తీసుకుని తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. అధ్యాయం పదహారు. తర్వాత యోసేపు తన కుమారుడైన యాకోబును కట్టలు కట్టి తన ఇంటికి తీసుకురావడానికి పంపాడు. కానీ బాలుడైన యెషు యెషువా కూడా అతని వెంట వెళ్ళాడు. యాకోబు పొదలను సేకరిస్తున్నప్పుడు ఒక సర్పం అతని చేతిని కరిచింది మరియు అతను నేలపై చనిపోతుండగా యెషువా దగ్గరికి వచ్చి కాటు మీద ఊదాడు. వెంటనే అతని బాధ ఆగిపోయింది మరియు జంతువు విడిపోయింది మరియు వెంటనే యాకోబు ఆరోగ్యంగా ఉన్నాడు. అధ్యాయం పదిహేడు. ఈ విషయాలు జరిగిన తర్వాత యోసేపు పొరుగున ఉన్న ఒక శిశువు చనిపోయింది మరియు అతని తల్లి చాలా దుఃఖించింది. ఆమె చాలా విచారంగా ఉందని మరియు గొడవ చేస్తుందని యెషువా విన్నప్పుడు అతను పిచ్చిగా అక్కడికి పరిగెత్తాడు. మరియు అతను ఆ బిడ్డ చనిపోయి ఉండటం చూచి చూసి అతని కడుపుని ముట్టి, చిన్న, చనిపోవద్దు, బ్రతికి నీ తల్లితో ఉండు అని అన్నాడు. వెంటనే అతను పునరుత్థానం చేయబడ్డాడు మరియు నవ్వాడు. ఆ తర్వాత యెషువా ఆ స్త్రీతో, ఆ బిడ్డను తీసుకొని నీ రొమ్మును అతనికి ఇచ్చి నన్ను గుర్తుంచుకో అని అన్నాడు. చుట్టూ నిలబడి ఉన్న జనసమూహం దీనిని చూసి ఆశ్చర్యపోయి, నిజంగా ఈ పిల్లవాడు దేవుడో లేక దేవుని దూతయో అయి ఉండవచ్చు, ఎందుకంటే అతని మాటలన్నీ సంపూర్ణమైన పనులే అని చెప్పుకున్నారు. యెషువా అక్కడ నుండి వెళ్ళిపోయి ఇతర పిల్లలతో ఆడుకున్నాడు. అధ్యాయం పద్దెనిమిది. మరో సంవత్సరం తర్వాత ఇల్లు కట్టే ఒక వ్యక్తి దాని పూర్తి ఎత్తు నుండి పడి చనిపోయాడు మరియు గొప్ప గందరగోళం ప్రారంభమైన తర్వాత యెషువా లేచి అక్కడికి వెళ్ళాడు. అక్కడ పడి ఉన్న చనిపోయిన వ్యక్తిని చూసి ఆయన చెయ్యి పట్టుకుని, నేను నీతో చెప్తున్నాను మనుషుడు, లేచి నీ పని చేయుము అని అన్నాడు. వెంటనే అతను లేచి ఆయనను ఆరాధించాడు. జనసమూహం చూసినప్పుడు వారు ఆశ్చర్యపోయారు మరియు ఇలా అన్నారు, ఈ బిడ్డ స్వర్గపు జీవి, ఎందుకంటే అతను చాలామంది ఆత్మలను మరణం నుండి రక్షించాడు మరియు తన జీవితాంతం ఆత్మలను రక్షించడం సాగించే శక్తిని కలిగి ఉన్నాడు. అధ్యాయం పంతొమ్మిది. అతనికి పన్నెండు సంవత్సరాల వయసులో అతని తల్లిదండ్రులు తమ ఆచారం ప్రకారం పస్కా పండుగ కోసం ఒక యాత్రికుడితో యెరూషలేమునకు వెళ్ళారు. మరియు పస్కా తర్వాత వారు తమ ఇంటికి తిరిగి వచ్చారు. అయితే వారు వెళ్ళినప్పుడు బాల యెషువా యెరూషలేమునకు తిరిగి వచ్చాడు. అయినప్పటికీ అతని తల్లిదండ్రులు ఆయన ఆయన యాత్రికుడిలో ఉన్నాడని భావించారు. ఒకరోజు దారిలో ప్రయాణించిన తర్వాత వారు తమ బంధువులతో ఆయనను వెతికారు. వారు ఆయనను కనుగొనకపోవడంతో దుఃఖించారు మరియు వారు ఆయనను వెతుకుతూ పట్టణానికి తిరిగి వచ్చారు. మూడు రోజుల తర్వాత వారు ఆయనను యాహ్వే ఆలయంలో బోధకుల మధ్యలో కూర్చొని ధర్మశాస్త్రాన్ని వింటూ వారిని ప్రశ్నిస్తూ ఉండగా చూశారు. అందరూ ఆయన మాట విని, ఈ బాలుడు ప్రజల పెద్దలను బోధకులను ఎంత దగ్గరగా ప్రశ్నిస్తున్నాడో, ధర్మశాస్త్ర ముఖ్యాంశాలను ప్రవక్తల ఉపమానాలను ఎలా అర్థం చేసుకుంటున్నాడో చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన తల్లి మరియు ఆయన దగ్గరకు వచ్చి, బిడ్డ, నీవు మాకు ఇలా ఎందుకు చేశావు? మేము నిన్ను వెతుకుతున్నప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడు అని అంది. యెషువా వారితో, మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారు? నేను నా తండ్రి ఇంట్లో ఉండాలని మీకు తెలియదా అని అన్నాడు.
అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు, ఈ బిడ్డ తల్లి నువ్వేనా అని అడిగారు. ఆమె నేనే అంది. మరియు వారు ఆమెతో, నీ గర్భఫలాన్ని ఎలోహిం యాహ్వే ఆశీర్వదించాడు కాబట్టి నీవు స్త్రీలలో ధన్యురాలు, ఎందుకంటే మేము ఇంతటి మహిమను లేదా ధర్మాన్ని లేదా జ్ఞానాన్ని ఎప్పుడూ చూడలేదు లేదా వినలేదు అని అన్నారు. యెషువా లేచి తన తల్లిని అనుసరించి తన తల్లిదండ్రులకు లోబడ్డాడు. మరియు అతని తల్లి జరిగిన ప్రతి దాన్ని విలువైనదిగా భావించింది. మరియు యెషువా జ్ఞానం, వయస్సు మరియు దయలో పెరుగుతూనే ఉన్నాడు. ఆయనకు యుగయుగములు మహిమ కలుగునుగాక. అలాగు జరుగునుగాక.